చెవులు వినపడిచేలే, కొంచెం అడ్రస్ చెప్తారు చెప్పనా?
హలో.
అన్నా, వాడు చవిటి మిషన్ ఇంట్లో పెట్టేసి వచ్చేసినాడు. వానికి అట్లా చెప్పేసి రైల్వే స్టేషన్‌కి అట్లా పంపించన్నా.
చెప్తా, చెప్తా. ఏయ్, నువ్వు ట్రైన్‌కి పోవాలంట, మీ వాళ్ళు పిలుస్తా ఉన్నారు, పో.
నాకు వచ్చేలే, నాకు వచ్చేలే.
ఏ, నీకు వచ్చేది కాదురా, నువ్వు ఏడో బెంగళూరు పోవాలంట ట్రైన్‌లో, ట్రైన్ టైం అయినట్టు మీ వాళ్ళు పిలుస్తా ఉన్నారు, పో.
నువ్వు మా ఇంట్లో లేదు.
ఏ పా, ఇది ఏమరా కర్మ?
మీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
ఏ, నువ్వు బెంగళూరు పోవాలంటే ట్రైన్‌లో, ట్రైన్ టైం అయిందంట, పో.
ఓ, బాత్రూమ్ ఆడుంది, పోనా నువ్వు?
ఏ బాత్రూమ్ కాదురా, పా రే. నువ్వు ట్రైన్ పోవాలంట, పోరా. నేను ట్రైన్ పోవాలంట పంపిస్తాను.
రమ్మని.
నువ్వు మా ఇంట్లో వాళ్ళు కొడతారు నువ్వు.
ఓ, ఏమన్నా
ఆడున్నారు మీ ఇంట్లో.
నువ్వు ట్రైన్‌కి పోవాలంట, ట్రైన్ కంట పోరా, మేము పిలుస్తా ఉన్నారు.
నువ్వు మా ఇంట్లో నువ్వు కొడతారు నా?
ఓ, కొట్టేది కాదురా, అరే, వీని దగ్గర నువ్వైనా చెప్పరా వీనికి.
మీ వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు ట్రైన్‌కి. ఆడికి పో.
ఓ, మా లవర్ తిడుతుందా నువ్వు?
అయ్యో.
ఏ, నీ ట్రైన్‌కి రా, బెంగళూరుకి.
లవర్ లేదు, ఏమీ లేదు, పో.
ఓ, యాడ ఎక్కేది?
ఓ, ఆడెక్కేది ట్రైన్.
ఇటే పో, ఇటే పో.
ఎట్లా?
ఇట్లా, ఇట్లా, ఇట్లా పో.
ఓ, యాడికి పోతున్నది?
మీ ఇంటికి. మీ ఇంటికి, మీ ఇంటికి. ఆ? మీ ఇంటికి, మీ ఇంటికి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect you respect.
ఇదే చెవిటినాయాలు. ఇదే చెవిటినాయాలు. మీ ఊళ్ళో ట్రైన్ పోవాలంటే నిన్ను పిలుస్తా ఉన్నారు, పో.
ఓ, మా ఇంట్లో ఉన్నంత నీకన్నా పోనీ.
ఏ పా, నువ్వన్నా చెప్పరా వీనికి.
ట్రైన్‌కి రమ్మంటా ఉన్నారు.
అయ్యో.
నువ్వు ఏడ పోవాలంట ట్రైన్‌కు?
మా ఇంట్లో ఉంటే నీకన్నా పోనీ.
మీ ఇంట్లో వాళ్ళేదా చెప్తాండేది.
వాడు చెప్తానంటే వాడు వస్తా ఉండలేదు నాను. చెప్తాను. ఏయ్, మీ ఊరు పిలుస్తున్నారు, పో, ఏ, భూమి మీద పో. ఏయ్, మీ ఊరు పిలుస్తున్నారు, పో, ఏ, భూమి మీద పో.
ఏ, జానా.
ఏ, మీ ఇంట్లో మీ అమ్మ మీ అబ్బ పిలుస్తాను, పో, భూమి నా కొడకా, పో.
అది. ఓ, ట్రైన్ కంటే
ట్రైన్ కంటే పో, పిలుస్తా ఉన్నారు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నన్ను పోరా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పోరా.
పోరా, పోరా ఇటు. ఇక్కడ బా, అట్లా. ఏం పెద్ద లేసుకో.
వస్తావా?
పో.
Yeah.